ఫస్ట్ బ్రహ్మర్షి పత్రి గారికి మరి ఇంకొకసారి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇదే నేను ఫస్ట్ టైం రావటం ఈ బిఏఎంకి. మరి ఇంతమంది పిఎంసిలో చేరి ఇంత కృషి చేస్తున్నారంటే ఈ 2026 నూతన అధ్యాయం స్టార్ట్ అయింది అనుకుంటున్నాను నేను పిఎంసిలో. అంటే మళ్ళీ కొత్తదనంతో ముందుకెళ్తుంది. దీని ఇంకా కూడా నేను కూడా ఈ పిఎంసికి ఎంతో కృషి చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఏవి పదవుల మీద లేకుండా ఓన్లీ పిరమిడ్ మాస్టర్గా కృషి చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు ఇంకా నాకు ఫ్రీడమ్ ఉంటుంది. ఈరోజు పూరిలో అందరం కలవటం చాలా ఆనందం, హనుమంతరాజు గారు చెప్పినట్టు. కానీ ఈ 2026లో మనం చేసే ఈ యొక్క కార్యక్రమాలన్నీ మనలో ఉన్న దివ్యత్వాన్ని చాలా ముందుకెళ్తుంది. ఇది మాస్టర్స్ చెప్పారు. ఈ దివ్యత్వము ఇంకా ఇంకా ఈ ప్రకంపన శక్తి ప్రపంచమంతా వ్యాపించి త్వరలో ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు అయ్యే నాంది పలికింది 2026లో. అది ప్రతి ఒక్కళ్ళు కూడా మనలోనే అన్నీ అంతర్ముఖం అయిపోయి ఇంకా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇందాక చెప్పినట్టు అంబాసిడర్ ఏంటి, నేను ఒకటే అంటాను ఒక విషయంలో, అంటే చెప్పకూడదు కానీ ఇప్పుడు సేవాదళ అంటాం. సేవ అనేది చేసేవాళ్ళందరినీ సేవాదళే కదా అనేది. అసలు నన్ను అడిగితే PSSM అంతా సేవాదళే, ఎవరు చేయట్లేదు. ఇవాళ మహిళలు ఉండారంటే వాళ్ళకి ఏమి అసలు మాట్లాడితే రాని వాళ్ళు ఇవాళ జూమ్లో నేర్పారు. వేరే చోట ఎక్కడ ఎన్నో చూశాను నేను, ఎన్నో చెప్తారు నియమాలు అవి ఇవి అని. ఏం లేదు సార్, అన్నీ తీసి పారేశాడు. నీ దివ్యత్వాన్ని వెలికి తీయాలంటే శ్వాస మీద ధ్యాస, ఇంకా వేరేది లేదని ఖచ్చితంగా చెప్పేసి. నేను ఇంతకుముందు చాలా ఆ పద్ధతులు ఈ పద్ధతులు చేశాను. లాస్ట్కి ఇదే ఫైనల్, దీన్ని సరిగ్గా పట్టుకుంటే అన్నీ మనకి లభిస్తాయి. అది నేను ఫిజికల్గా పొందాను, స్పిరిచువల్గా పొందాను. మీరందరూ కూడా ఇలా వచ్చి దీన్ని ఇంకా ఇంకా చేయాలని నేను కోరుకుంటున్నాను. మన దాకా రాఘవరావు గారు చెప్పినట్టు ఈసారి గ్రౌండ్లోనే పెడతా ఉన్నారు, అది కరెక్ట్. ఎందుకంటే ఇంకా కొత్త వాళ్ళని తీసుకురావాలి. ఎక్కడెక్కడ వాళ్ళ యొక్క టౌన్లో ఇంకా విరిగా విరిగా ధ్యాన ప్రచారం చేసి, ముఖ్యంగా నేను ఒకటే అనుకున్నాను, ఇప్పుడు ఫ్రీ అయిపోయాను కాబట్టి మన భాగ్యనగర్ హైదరాబాద్ని ప్రతి గేటెడ్ కమ్యూనిటీకి వెళ్ళి మన ధ్యానం గురించి అసలు ఇట్లాంటి ఛానల్ ఉందని కూడా చెప్పాలి. ఎందుకంటే ఎన్నో స్పిరిచువల్ అవి వచ్చినాయి, కానీ ఎవరింత ఇదిగా నడిపేవాళ్ళు లేరు. ఎన్నో ఒడుగుదుడులు ఉండొచ్చు, ఎన్నో జరగవచ్చు. అట్లా కాదు, ఈ క్షణం నుంచి అందరికీ తెలియేటట్టుగా ఈ ఛానల్ని చేయాలి. అది ముఖ్యమైన point. Thank you, thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన హనుమంతరాజు గారికి, ఆనంద్ గారికి, అందరికీ కూడా మెనీ మెనీ thank you.